ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్టము షష్ఠ శతకము ఏకవింశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. శ్లోకం పద్దెనిమిది. కాంతార్ధ విగ్రహే మాతర్జటార్ధాశ్చికురాస్తవాం దదత్యద్భ్రసంధ్యాభ్రయుక్తాకాల భ్రవిభ్రమం. తాత్పర్యము: ఈశ్వరుని అర్ధాంగము దేహముగా గల తల్లి, ఈశ్వర జటార్ధముతో కూడిన నీ కేశములు సంధ్యాకాల ఆకాశమునందలి నల్లని మేఘముల వలె అందముగానున్నవి. శ్లోకం పంతొమ్మిది. దంపత్యోర్యువయోరేషలోపో యన్నాస్తి శైలజే వామం పార్శ్వం విభూషేతుం దాతుం తే దక్షిణః కరః. తాత్పర్యము: అమ్మా పార్వతి, నీ పతి అయిన శివునకు శయనించుటకు ఎడమ వైపు లేదు, దానమిచ్చునటకు నీకు కుడి చేయి లేదు. దంపతులకు మీరిరువురకు ఇదియే లోపము. శ్లోకం ఇరవై. లోకే స్త్రీస్తనయుగ్మేన పుష్ణాత్యేకం సుతం నవా స్తనేనైకేన శర్వాణి పుష్ణాసి త్వం జగత్రయం. తాత్పర్యము: అమ్మా శర్వాణి, ప్రపంచమునందు స్త్రీలు రెండు స్తనములతో ఒక బిడ్డను పోషించగలరో లేరో, కానీ నీవు మాత్రము ఒక్క స్తనముతో ముల్లోకములను పోషించుచున్నావు తల్లి. నీ మహిమ అద్భుతము. శ్లోకం ఇరవై ఒకటి. ఖిద్యంతి యోషితః కుక్షౌ వహంత్యోర్భకమేకకం అర్ధకుక్షౌ దదాసి త్వం త్రిలోకీమంబలీలయాం. తాత్పర్యము: అమ్మ ఉమాదేవి, లోకమునందు స్త్రీలు కడుపులో ఒక బిడ్డను మోయుటకే బాధపడుతున్నారు. నీవు మాత్రము సగము కడుపులో ముల్లోకములను అవలీలగా మోయుచున్నావు.
శ్లోకం ఇరవై రెండు. అనురూపో శివస్యత్వమనురూపః శివస్తవ అలత్కరోనురూపో వా మకలజ్గోర్భకః శశి. తాత్పర్యము: అమ్మా పార్వతి, శివునికి తగిన దానవు నీవు, నీకు తగినవాడు శివుడు, మీకిద్దరకు తగిన భూషణము కళంకరహితుడగు బాలచంద్రుడు. శ్లోకం ఇరవై మూడు. తవైవ తవ దేహాంశో హరస్తైవ హరస్యయ్యః ప్రాణాస్తు జగతాం దాత్రీ హరస్యత్వం హరస్తవ. తాత్పర్యము: జగదీశ్వరి జనని, నీ దేహభాగము నీదే, దాని మీద శివునకు అధికారము లేదు. శివుని దేహభాగము శివునిదే, దాని మీద నీకు అధికారము లేదు. ఇట్లు మీ దేహభాగములు వేరువేరుగా ఉన్నప్పటికీ శివునకు నీవు ప్రాణముగాను నీకు శివుడు ప్రాణముగాను ఉన్నారు. పార్వతీ పరమేశ్వరుల ప్రేమ దాంపత్యములు అత్యంత విశిష్టములైనవని భావము. శ్లోకం ఇరవై నాలుగు. అవిభక్తం భవానీ స్వంభవస్య తవ చోభయోః సకృత్సకరణం చేతః సత్కల్పయతు నః శివం. తాత్పర్యము: అమ్మా పరమేశ్వరి, పార్వతీ పరమేశ్వరులకు మీకిద్దరకు ఏకముగానున్న దయామయమైన మీ మనస్సు ఒక్కసారి మాకు శుభమును ప్రసాదించుగాక. శ్లోకం ఇరవై ఐదు. భవస్య భాగ మృత్యజ్య భవానీ భాగమాత్మనః భజత్వనుష్టభామాసాం సుస్థానాం నారసింహినాం. తాత్పర్యము: నరసింహపుత్రుడగు గణపతి కవి రచించిన అనుష్టుప్ వృత్త కృతులలో భవవర్ణపరమైన పద్యభాగమును భవనకు వదిలివేసి భవానీ తనకు సంబంధించిన పద్యభాగమును తాను స్వీకరించుగాక. ఇది షష్ఠ శతకము ఏకవింశ స్తవకము శ్లోకము మరి తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. ఏకవింశ స్తవకము సమాప్తం. శుభం భూయాత్.